ఫ్రెండ్స్, ఇప్పుడే బ్రేక్ న్యూస్ని అయితే చూస్తున్నాము. ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ కేవలం వీరికి మాత్రమే. బాంబు పేల్చిన సీఎం రేవంత్ రెడ్డి. ఈ విషయం గురించి పూర్తిగా తెలియాలి అంటే ఈ వీడియోని కంప్లీట్గా చూడండి, అప్పుడు ఈ విషయం క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మన వీడియో చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మరికొంతమంది అయితే తెలుసుకోగలుగుతారు. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే తెలంగాణ ప్రభుత్వం ఆరు గ్యారెంటీల అమలుపై కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ పంపిణీకి లబ్ధిదారుల ఎంపికపై పౌర సరఫరాల శాఖ అధికారులు ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించినట్లు సమాచారం. రేషన్ కార్డు ఉన్నవారికి ఈ పథకం వర్తింపజేయాలని సూచిస్తున్నట్లయితే తెలుస్తుంది. అయితే రేషన్ కార్డు లేని వారు అర్హులు కాదు, చాలామంది ఉన్నారని కొత్త కార్డులు వచ్చిన తరువాత ఈ స్కీమును వర్తింపజేసే ఆలోచనలో ఉన్నట్లయితే సమాచారం. ప్రస్తుతం తెలంగాణలో రేషన్ కార్డులు అయితే అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చింది తెలంగాణ ప్రభుత్వం. ఇంకా ఎవరైనా రేషన్ కార్డు అప్లై చేసుకోకపోతే వెంటనే వెంటనే అప్లై చేసుకోండి. రేషన్ కార్డు ఉన్నట్లయితేనే మీకు ఈ యొక్క ఐదు వందలకి గ్యాస్ సిలిండర్లు అయితే ఇవ్వబోతుంది తెలంగాణ ప్రభుత్వం. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.